చందుర్తి మండలం సనుగుల గ్రామంలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజుల స్వామి వారి శుక్రవారం ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ దర్శించుకున్నారు. ఆలయ కమిటీ సభ్యులు ప్రభుత్వ విప్ కి ఘన స్వాగతం పలికారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. గోవిందరాజుల స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులు పాడి పంటలతో సంతోషంగా ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, జెడ్పీటీసీ మాజీ Nagam Kumar, market vice chairman Bojja Mallesham, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, ఎగోలపురం శ్రీనివాస్, అజయ్ రెడ్డి, దూది శ్రీనివాస్ రెడ్డి, చిరంజీవి శ్రీనివాస్, నాగిరెడ్డి, ముకుందరెడ్డి, సాయి, వేణుగోపాల్ రెడ్డి, జలపతి, బాలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కేశవాయ స్వాహ నారాయణాయ స్వాహ హరే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమోస్తు భగవన్ విశ్వేశ్వరాయ శ్రీ గోవిందరాజస్వామినే నమః. గోదారంగనాయక దేవతాభ్యాం నమః. సీతారామాభ్యాం నమః. లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమా పరమేశ్వరాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. వాణీ హిరణ్య దేవతాభ్యాం నమః. సీతారామాభ్యాం నమః. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామినే నమః. ఓం మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపాం భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే స్వస్తి శ్రీచాంద్రమాణేన శ్రీశైలస్య వాయుదిక్ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యదేశేన శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసనామధేయస్య సహధర్మపత్ని వనజానామధేయః లవకుమారః కార్తీక్ నామధేయ. అందరూ కూడా నమస్కారం చేసుకొని మనసులో అనుకోండి. అందరూ కూడా ఆస్మాకాం సబాంధవానాం సగోత్రాణాం క్షేమాం ధ్రువం తే భవత్ బృహస్పతిః ధ్రువం ఇంద్రాగ్నేష్టరాయ సర్వదివ్యమంగళస్వరూపాయ శ్రీదేవి భూదేవి సమేంద్రరాజస్వామి గోవింద. కొద్ది అక్కడి నుంచి దండం పెట్టుకుని అందరూ కూడా గోవిందరాజస్వామి గోవింద గోవింద. దాహినే నమో భయం భయశ్రవణాయ నమో సంతులచరిత తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం. స్వామి భద్రగిరివరాయ భవ్యమంగళం. సీతారామచంద్ర భగవానికి జై. పవనసుత హనుమానికి జై.